హలో హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా షేర్ మాత్రం చేయండి, ఎందుకంటే మీకు నచ్చకపోయినా వేరే వాళ్ళకు కూడా నచ్చుతుండొచ్చు. అందుకనే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైస్ వచ్చిన శారీస్లో ఎయిట్ ఫిఫ్టీ శారీస్. ఈ శారీస్ వచ్చేసి ఇందులో ఫోర్ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఫోర్ కలర్స్ అంటే ఇందులో ఒకటి ఆల్రెడీ ఇది నేనే తీసుకున్నా కాబట్టి త్రీ కలర్స్ ఉన్నాయి. ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయలేదు కాబట్టి ఇలాగే పెట్టాను. ఇది బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది ఇట్లా. వర్క్ కూడా చాలా బాగుంది, థ్రెడ్ వర్క్ అండ్ చెమ్కి వర్క్తో వచ్చింది. ఇది లైస్ వచ్చింది బార్డర్కి, హ్యాండ్స్కి వస్తుంది ఇట్లా. బ్లౌజ్ కలరు బా బార్డర్ కలర్లో వస్తుంది బ్లౌజ్. ఇది బ్లౌజ్, ఇది border border colour colour combination. Sari మొత్తం వచ్చేసి ఇది డోలా సిల్క్ శారీ. ఇందులో పళ్ళు వచ్చేసి ఇది సేమ్ రన్నింగ్ పల్లె రన్నింగ్ పల్లె వచ్చింది, సేమ్ కలర్ కాంబినేషన్ పల్లె వచ్చింది, వైట్ అండ్ వైలెట్ కలర్లో వచ్చింది. ఇది నేను తీసుకున్నా కాబట్టి ఇవి చూపెడుతున్నా. శారీ మాత్రం డోలా silk sari, eight fifty free షిప్పింగ్లో ఉంది శారీ. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది, నెక్స్ట్ కలర్ ఇది. కలర్ కాంబినేషన్ మాత్రం సూపర్ ఉన్నాయి. ఇందులో త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి. Eight fifty free shipping. Sari వచ్చేసి ఇట్లా ఉంది, బార్డర్ పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. నెక్స్ట్ శారీ వచ్చేసి yellow and red colour combination. ఇందులో త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి, అంటే త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇందులో సిక్స్ కలర్స్ వచ్చినాయి, త్రీ అయిపో త్రీ కలర్స్ అయిపోయినాయి. ఇందులో మాత్రం త్రీ కలర్స్ మాత్రమే మిగిలినాయి. ఇంకా ఎవరైనా ఎవరికైనా కావాలనుకుంటే కంపల్సరీ వాట్సాప్ మెసేజ్ చేయండి. తీసుకునే వాళ్ళు మాత్రమే చేయండి, టైంపాస్ మాత్రం అస్సలు కాదు. ఎందుకంటే చాలామంది అట్లనే చేస్తున్నారు, ఇది ఉందా అది ఉందా అని అడుగుతున్నారు, లాస్ట్కి వచ్చేసరి సైలెంట్ అయిపోతున్నారు. మీకు అవసరం ఉంటేనే చేయండి, ఎందుకు మీ టైం వేస్ట్ నా టైం వేస్ట్ కదా. మీకు కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా తీసుకోవాలి అని అనుకునే వాళ్ళు మాత్రమే తీసుకోండి. రీజనబుల్ ప్రైస్ మీకు నచ్చితేనే మాత్రమే తీసుకోండి. ఇలా డిస్కౌంట్ అలాంటివి ఏమి ఉండవు. ఇన్ కేస్ ఎవరైనా మా ఊ మా విలేజ్ వాళ్ళు ఉంటే కంపల్సరీ షాప్కి వచ్చి ఒకసారి చూసేయండి. ఇందులో షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం మిగులుతాయి కదా, వాళ్ళకు కూడా ఊర్లో ఉండే వాళ్ళు తీసుకుంటే. శారీస్ మాత్రం చాలా బాగున్నాయండి, డోలా silk saris, eight fifty free shipping. ఇంకెవరికైనా తీసుకోవాలనుకుంటే కంపల్సరీ తీసుకోండి. ఇంకా ఆఫర్ ఏంటంటే మా విలేజ్ వాళ్ళు ఎవరన్నా ఉంటే షాప్కి వచ్చి చూడండి శారీస్ ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉంది, రేటు రీజనబుల్లా కాదా అని.
చూసేయండి. శారీస్ మాత్రం చాలా స్మూత్గా ఉన్నాయి. చూస్తేనే అర్థమవుతుంది ఈ శారీ ఎంత ఇట్లా పట్టుకుంటేనే ఎంత దగ్గరకు వస్తుందో అర్థమవుతుంది. షైనింగ్ కూడా ఉంది క్లాత్ మాత్రము, వేసుకున్న చాలా లుక్ వస్తుంది. ఇందులో త్రీ కలర్స్ మాత్రం ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా వాట్సాప్ మెసేజ్ చేయండి. కావాలనుకున్న వాళ్ళు మాత్రమే, ఇంకా వేరే వాళ్ళు ఇంట్రెస్ట్ లేకుంటే స్కిప్ చేయండి, కానీ టైం వేస్ట్ మాత్రం చేయకండి. ఓకేనా? Thank you thank you. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేసి షేర్ కంపల్సరీ చేయండి. ఎందుకంటే చిన్న చిన్న యూట్యూబర్స్కి షేర్ చేస్తేనే కదా వీళ్ళు కూడా శారీ బిజినెస్ ఉందా అని తెలుసుకొని చూడగలుగుతారు. ఆల్రెడీ చాలా యూట్యూబ్లో యూట్యూబ్లో సక్సెస్ అయ్యి శారీ బిజినెస్లో సక్సెస్ అయ్యి చాలామంది శారీస్ మేము తెచ్చిన రేట్లోనే అమ్ముతున్నారు. ఇవి శారీస్ ఎలా అమ్మాలో అర్థం కావట్లేదు. వాళ్ళకు వాళ్ళే పోటీ అయిపోయింది. ఒక ఆమె సెవెన్ ఫిఫ్టీ అమ్ముతుంది, ఒక ఆమె సెవెన్ ట్వంటీ అమ్ముతుంది. వాళ్ళకి ఆల్రెడీ యూట్యూబ్ యూట్యూబ్ ఇన్కమ్ వస్తుంది కాబట్టి శారీస్లో మిగలకపోయినా సరే యూట్యూబ్ ఇన్కమ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. వాళ్ళకి లైక్లు అలాగ వస్తుంది, షేర్ షేర్స్ కూడా చాలామంది చేస్తున్నారు, వ్యూస్ కూడా లక్షల్లో వస్తుంది కాబట్టి వాళ్ళకు శారీస్లో మిగలాల్సిన అవసరం కూడా లేదు. అందుకనే చెప్తున్నా, కొంచెం చిన్న చిన్న యూట్యూబర్స్ని కూడా కొంచెం సపోర్ట్ చేయండి. ఓకే అండి, thank you.